ఇదేంటండి, ఈయన ఎప్పుడో పాత పేపర్ తీసుకొని వచ్చాడు. రోజు ఏ రోజు పేపర్ ఆ రోజు చెప్తారు కదా, ఇదో పాత పేపర్ తీసుకొచ్చాడు ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడే అసలు కథ ఉంది. ఈ పేపర్ ఎప్పుడు తెలుసా? 1993 జూలై 12. అంటే కరెక్ట్గా ఇంకొక దగ్గర దగ్గర ఇంకో నెల పోతే 23 సంవత్సరాల 22 సంవత్సరాలు అవుతుంది ఈ పేపర్. అంత పాత పేపరు. దీంట్లో ప్రత్యేకత ఏముంది, ఎందుకు చూపించాను అనుకుంటున్నారా? ఇక్కడే చూడండి, అప్పట్లోనే చిరంజీవికి ఎన్టీఆర్ ఆహ్వానం పలికారంటండి. న్యూయార్క్లో నటరత్న మెగాస్టార్ చర్చలు, బ్రదర్ మీరొచ్చి ఈ రాష్ట్రాన్ని నా పార్టీని నడిపించండి, నేను సెంట్రల్కి వెళ్తాను అని ఎన్టీ రామారావు గారు అప్పట్లోనే చిరంజీవిని కోరారంట. ఇదొక సెన్సేషన్. ఇప్పుడు ట్విట్టర్లో ఎక్కడో బాగా ట్రెండ్ అవుతుంది పోస్ట్ ఒకటి. మరి అప్పట్లో ఎన్టీ రామారావు గారు దాదాపు 9 మంది కొడుకులు, బాలకృష్ణ లాంటి కొడుకున్నాడు, చాలామంది ఉన్నారు. ఇంతమంది కొడుకులు ఉండగా కూడా చిరంజీవిని ఎందుకు కలుపుకోవాలనుకున్నాడు? ఏకంగా పార్టీ పగ్గాలే స్వీకరించండి, రాష్ట్ర నాయకత్వం మీరు చేపట్టండి, నేను సెంట్రల్కి వెళ్తాను చిరంజీవిని ఎందుకు అడిగాడు ఎన్టీఆర్ 93లో? అంటే కాపుల్ని ఎప్పటికైనా కలుపుకోవాలి, కాపులతోనే గెలవటం సాధ్యమవుతుందని 93లోనే ఎన్టీఆర్ గుర్తించాడు. ఇప్పుడు చంద్రబాబు ఇంప్లిమెంట్ చేస్తుంది అదే. అప్పట్లో చిరంజీవిని కలుపుకుందాం అనుకున్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ కలుపుకున్నాడు. ఆ కాపుల ఓట్లతోనే 2014లో గెలిచాడు, ఇప్పుడు గెలిచాడు.